హాయ్ అండి, welcome to my channel. వీడియోలు పెట్టక చాలా రోజులైంది. ఈరోజు మంచి రెసిపీతో వచ్చాను. క్రిస్పీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. ముందుగా ఒక బేసన్ తీసుకొని 2 గ్లాసుల బియ్య పిండిని వేసుకోవాలి. వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఇంకా వీడియోస్ పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని 2 గ్లాసులన్నర వాటర్ని పోసుకోవాలి. పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల సగం గ్లాసు వాటర్ని పోసుకోవాలి. 2 స్పూన్ల కారం పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు అవి మరుగుతూ ఉండాలి. ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకోవాలి ముందే, 1 అవర్ ముందే. 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు నానబెట్టేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా 2 స్పూన్లు నానబెట్టేసుకోవాలి. 1 అవర్ ముందే అవన్నీ నానబెట్టేసుకొని ఇందులో పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కానీ వేడివేడి ఆయిల్ కానీ బటర్ కానీ వేసేసుకొని పిండి కలిపేసుకోవాలి. ఇలా ఈ వాటర్ మరుగుతున్నప్పుడు పిండి వేసుకొని కలిపేసుకొని చల్లారే వరకు మూత పెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత బాగా కలిపేసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని ఉండలుగా చేసి పెట్టుకోవాలి. 2 గ్లాసుల పిండికి 2 గ్లాసులన్నర వాటర్ని తీసుకోవాలి. ఇలా ఉండలు చేసేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకొని ఈ పిండి ముద్దని ఇలా పెట్టేసుకోవాలి. ఆయిల్ రాసుకోవాలి ఆ కవర్కి. ఇలా ఏదైనా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలా ఒత్తేసుకోవాలి. మిషన్ ఉంటే మిషన్లో అయినా ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసుకొని ఒక పేపర్లో కానీ ఒక క్లాత్తో కానీ వేసేసుకోవాలి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పైన ఇలా కడాయి పెట్టేసుకొని ఆయిల్ బాగా మరగనించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఒక్కొక్క అప్ప కానీ వేసేసుకోవాలి. 2 కానీ 1 కానీ వేసుకొని ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా పప్పు చెక్కల్ని క్రిస్పీగా ఇలా ట్రై చేయండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, క్రిస్పీగా వస్తాయి, ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.